హాయ్ అండి, నేను మీ love you mummy. చాలా రోజుల తర్వాత వర్షం తగ్గింది కదా అని చెప్పి చిన్నగా బయటికి వెళ్దామని చెప్పేసి వెళ్ళానండి, బొబ్బాసకాయలు కోసుకుందామని. నేను వెళ్ళేసరికి వాళ్ళు ఇంటి దగ్గర ఎవరూ లేరండి. ఎవరూ లేనప్పుడు మనం చెట్లు కాయలు కోసుకోకూడదు కదా అని చెప్పేసి సర్లే అని నేను అలా గేట్ తీసుకొని లోపలికైతే వెళ్ళి వీడియో అయితే తీసుకుంటున్నానండి. ఇది ఒక తోట అండి, మామిడి తోటలో ఉన్నాయండి. వీళ్ళు చిన్నగా ఇల్లు కట్టుకొని మామిడి తోటలో ఉంటున్నారు. మామిడి తోట, కొబ్బరి తోట ఉందండి. అలాగే గేదెలు కూడా ఉంటాయి అక్కడ. వాటికి పాలు తీసుకుంటూ వాటి దగ్గర శుభ్రం చేసుకుంటూ ఇక్కడ రైతుల దగ్గర వీళ్ళు పని చేస్తారండి. అయితే వీళ్ళు ఇలాగ చిన్నగా ఇల్లు కట్టుకున్నారు చూడండి ఎంత బాగున్నాయో. అంత వర్షం వచ్చినా కానీ పెద్ద పెద్ద బిల్డింగులే కూలిపోయినాయి కానండి, ఇంత చిన్నగా ఉన్న ఇంట్లో చుక్క కూడా వర్షం పడలేదండి. చూడండి ఎంత బాగున్నాయో ఇల్లు. వెనకటికి మా ఇల్లు కూడా ఇలాగే ఉన్నాయండి. కాకపోతే ఇప్పుడంటే పద్దాకా ఇంటికి పనులు చేసుకోలేక, తాటాకులు నరికించుకోలేక, కప్పించుకోలేక ఏయో రేకుల షెడ్లు అయితే వేసుకున్నాం, రేకులు వేసుకున్నాం కానండి. మా ఇల్లు కూడా వెనకటికి అలాగే ఉన్నాయండి. వెనకటికంటే ఒక 10 సంవత్సరాల క్రితం. ఇదైతే మా అన్నయ్య వాళ్ళ తోట అండి, ఇది కొబ్బరి తోట. అది గేదెలకి షెడ్ అండి. బొబ్బాసకాయలు అయితే అటేపు ఉన్నాయి, బాగా ఉన్నాయి, కోసుకుందాం అనుకున్నాను కానీ వాళ్ళు లేకుండా కొయ్యకూడదని చెప్పేసి నేనైతే మళ్ళీ ఇంకా తిరిగి బయటికి గేటు తీసుకొని బయటకు వచ్చేద్దామని వస్తున్నానండి. ఇక్కడ చూడండి పువ్వులు ఎంత బాగున్నాయో, ఇవి నాకైతే నచ్చినాయండి. అందుకని చెప్పేసి నేను వీడియో తీసుకున్నానండి. ఇంక వస్తూ ఉండగా ఇక్కడ మా అక్క వాళ్ళందరూ నాటేస్తున్నారండి. చూడండి ఎంతమంది ఉన్నారో ముఠ, వీళ్ళందరూ కూడా నాటేస్తున్నారు. నాటు వేసుకుంటూ కూడా ఎంత కష్టమైన పని చేసుకుంటూ కూడా ఎంతో ఆనందంగా సంతోషంగా పాటలు పాడుకుంటూ వేస్తున్నారండి. ఈ వీడియో చివరి వరకు చూడండి.
గాజువాక పిల్ల మీ గాజులోళం కాదా, నీ చెయ్యి చాపలేదా, నా గాజులు వేయలేదా? గాజువాకే పిల్ల మాది, గాజులోళమే పిల్ల మేము, గాజువాక పిల్ల మేం గాజులోళం కాదా, గాజువాక పిల్ల మేం గాజులోళం కాదా, నీ చెయ్యి చాపలేదా, నా గాజులు వేయలేదా? గాజువాకే పిల్ల మాది, గాజులోళమే పిల్ల మేము, సబ్బువరం పిల్ల మేము సబ్బులోళం కాదా, సబ్బువరం పిల్ల మేము సబ్బులోళం కాదా, నీ ఈపు చాపలేదా, నా చప్పులు లేదా? సబ్బు కోలు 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 కోలో నా స్వామి కొమ్మలు మంచి జోడా, ఇది మీద అరటి పండు నా స్వామి అడగబోతే బాబు సిగ్గా, పండు మీద ప్రేమలుంటే నా స్వామి పంపబోతే పండు రాదా, వల మంచి వల రాయుడమ్మా నా తులసి గంధం జల్లుకొమ్ము. కోలు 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 నా స్వామి కొమ్మలిద్దరు మంచి జోడ. కొత్త మీద పాల పిట్ట నా స్వామి కొట్టబోతే తేలుగుచ్చే. మంత్ర పిచ్చే యశోద తనయుడు ఎంత కోపమేలనయ్యా. నలుగుకి నంద కుమారుడా, యశోద తనయుడా ఎంత కోపమేలనయ్యా. ఉత్తర పేపు రూమ్ గదిలో డాంగిరి మంచం మీద, ఉత్తర పేపు రూమ్ గదిలో డాంగిరి మంచం మీద, నలుగుకి లెగసి రారా. రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగి చిలకయ్యింది, చిలకే చిటపడి తాటయ్యింది, చిటపడి తాటే తాటి మీద చిలకల వాలే చెట్టు అయ్యింది. నా చిలక నువ్వే కావాలి, ఆ రాగాలు నువ్వే రావాలి. చిటపడి చినుకుల్లోన చిగురించే చిటకాలు నువ్వే, ఆ రాగం నువ్వే. కస్తూరి దీపం చేరని మా పాల దీపం, కస్తూరి దీపం ఇదే సుమాన
కష్టంలో కూడా ఆనందాన్ని వెతుక్కుంటూ పనిచేసే వాళ్ళకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.